కులరహిత మతరహితటువంటి విధానం ఉండాలా. ఇట్లా చాలా అమూల్యమైనటువంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు లక్ష్యాలతో వాళ్ళు పనిచేసి తన జీవితాన్ని త్యాగం చేశారు. ఇవాళ చాలా మంది దేశభక్తులు దేశభక్తులు అని చెప్పుకుంటున్నారు. ఈ యొక్క పరువు ప్రతిష్టను నిలబెట్టడం కోసం అధికారంలో ఉన్న వాళ్ళు చేయవలసిన పని. ఎందుకంటే ప్రజలందరూ కూడా నమ్మి ఓటేస్తూ ఉంటే ఎందుకు ప్రజల్ని వంచిస్తున్నారని చెప్పి మన ప్రశ్న. కాబట్టి ఇక్కడ దేశంలో ఉన్నటువంటి సంపదను కాపాడాలి, అదేవిధంగా శ్రమ చేసి శ్రమ సంస్కృతి పెంచాలి, శ్రమ దోపిడీ లేనటువంటి ఒక వ్యవస్థ కావాలి. ఆ శ్రమ దోపిడీ లేని అంటే ఒక మనిషి ఇంకొక మనిషి దోపిడీ చేయని వ్యవస్థ కావాలి. దానికోసం చాలామంది అమరవీరులు CPIML new democracy కానీ ఇంకా ఇతర విప్లవ సంస్థల ఆధ్వర్యంలో చాలామంది నాయకులు తమ జీవితాలను, చదువులను, ఉద్యోగాలను త్యాగం చేసి పనిచేసి ఆ పని చేస్తున్న క్రమంలో పోలీస్ ఎన్కౌంటర్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అట్లాగే భూస్వాముల గుండాల చేతులు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనా కానీ ప్రాణం అంటే లెక్క లేకుండా ప్రజల కోసం మరణిద్దామని చెప్పి అంత దృఢదీక్షతో ముందుకు సాగినటువంటి అమరవీరులు చాలామంది ఉన్నారు. బ్రిటిష్ వాడి కోపం వస్తే భగత్ సింగ్కు ఉరితాడు బిగించారు. ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ లేకుంటే అంతకుముందు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాల కోపం వస్తే అనేక మంది మన జేసీ ప్రసాద్ కావచ్చు, పొట్ల రామనరస కావచ్చు, నీలం రామచంద్రయ్య కావచ్చు, అట్లాగే చంద్ర పుల్లారెడ్డి, అనేక మంది కూడా ఎన్కౌంటర్. మన పూనం లింగన్న లాంటి వాడిని పోలీసులు చుట్టుముట్టి పట్టుకొని కాల్చి చంపినటువంటి ఖమ్మం జిల్లా లింగన్న ఎన్కౌంటర్ కూడా మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పుట్టినవాడు మరణించక తప్పదు, అది సహజం. కానీ ఆ మరణానికి అర్థం ఉండాలి. ఆ మరణానికి ప్రజల కోసం మరణించడం అంటే హిమాలయాల కంటే ఉన్నతమైందని చెప్పి చెప్పుకుంటాం. అందుకోసమే చాలామంది కేవలం చదువులే కాదు, తన చుట్టూ ఉన్నటువంటి సమాజాన్ని చదువుతున్నారు, పరిశీలిస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు. మనిషి అంటే ఈ విధంగా ఉండాలి, మనిషి అంటే ఒక ధర్మం కోసం, ఒక న్యాయం కోసం శ్రమ దోపిడీ లేనటువంటి వ్యవస్థ కోసం నిలబడాలి అని చెప్పి ఆ పెద్ద లక్ష్యంతో ముందుకు సాగుతూ ఉన్నారు. మన జిల్లాలో కూడా చాలామంది కామ్రేడ్స్ ఈ యొక్క CPIML new democracy పార్టీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన బట్టి ఈ భీంగల్ సబ్ డివిజన్ కింద ఉన్నటువంటి గడ్కోల్ గ్రామంలో ఇట్లా ఎల్లన్న అమరుడయ్యిండు, ఆరుమూరులో పర్స గంగాధర్ అమరుడయ్యిండు, రామక్క అమరత్వం పొందింది, నిజామాబాద్లో మల్లేష్ గౌడ్ అమరుడైండు, సీతారామయ్య అమరుడైండు, మంగళపాటి సాయన్న అమరుడైండు, పడాల రాములు అమరుడైండు, వేములపల్లి కిరణ్ కుమార్ అమరుడైండు. ఇంకా చాలామంది కామ్రేడ్స్ ఈ సంఘంలో పనిచేస్తూ, పార్టీలో పనిచేస్తూ ప్రజల జీవితాని కోసం, ప్రజల జీవితాల్లో మార్పు రావాలని చెప్పి ఆకాంక్షించి దానికోసం పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ భీంగల్ పీడిఎస్ నాయకుడు అజయ్ కూడా ఈ కులమత వివక్షతకు బలై చంపబడ్డాడు. అంటే ఎంత ఘోరము, భారతదేశంలో కుల వివక్షత ఎంత వెంటాడి వేధిస్తుందంటే మన పీడిఎస్ ఒక డివిజన్ అధ్యక్షుడిని కూడా బలి తీసుకున్నది. ఇట్లా అనేక రకాల సమస్యలు మనం వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి మనం ఇవాళ అనేక రకాల పార్టీలు పనిచేస్తున్నప్పటికీ పాలకవర్గ పార్టీలన్నీ కూడా దోపిడీకి వంతపాడే పార్టీలు, ఒక బట్టలో ఒక తానులో ముక్కల్లాగా ఉంటాయి. కాబట్టి మన మీద ప్రధాన బాధ్యత ఉంది. మనం సమాజాన్ని మార్చాలనుకుంటున్నాం, దానికోసం కష్టాలు ఎదుర్కొందాం. సమాజంలో మార్పు వస్తేనే అది నిజమైన సంతోషం. కాబట్టి ఇలా పిట్ల ఎల్లన్న యొక్క అమరత్వ స్ఫూర్తితోని మనం ఈ ప్రాంతంలో, భీమ్గల్ సబ్ డివిజన్ ప్రాంతంలో రైతు కూలి ఉద్యమాన్ని, యువజన ఉద్యమాన్ని, కార్మిక ఉద్యమాన్ని బలంగా నిర్మించినప్పుడు మాత్రమే నిజమైనటువంటి వారసులం వాళ్ళ కోసం అవుతాం. ఊరికనే మేము ఎల్లన్న వారసులం అని చెప్పి చెప్పుకుంటే సరిపోదు, అది ఎవరైనా కానీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంటి సొంత పనులు చాలా ఉంటాయి, సొంత పనులు చాలా ఉంటాయి. మన కుటుంబం బతకాలి. నువ్వు కష్టపడి పని చేస్తూ నీ కుటుంబాన్ని పోషించుకో. ఆ తర్వాత సమాజం గురించి కూడా ఆలోచించు. నువ్వు ఉన్న చోట, నువ్వు పక్క చోట మన సంఘాలను నిర్మాణించు. ఆ విధంగా సంఘాలను నిర్మించి సంఘాల అభివృద్ధి చేయడం కోసం ప్రయత్నం చేయాలా. అప్పుడు మాత్రమే ఈ అమరవీరుల యొక్క స్ఫూర్తిని, వాళ్ళ లక్ష్యాన్ని మనం ముందుకు తీసుకున్న అవుతాం. కాబట్టి ఆ విధంగా పనిచేసిన వాళ్ళే అమరవీరులకు నిజమైన వారసులు అని చెప్పి వీరందరూ కూడా కష్టపడి ఏటికి ఎదిరింది మన న్యూ డెమోక్రసీ పార్టీని బలోపేతం చేస్తారని చెప్పి, అదేవిధంగా ఈ ఎర్రజెండా ముసుగులో ఉన్నటువంటి కొందరు ఎర్రజెండాకు మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేవలం డబ్బు కోసం, లేకపోతే తన కుటుంబాల అవసరాల కోసం పనిచేసే వాళ్ళు కూడా అటువంటి వాళ్ళ వ్యక్తులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి అది కూడా ఎర్రజెండనే కదా, మనం కూడా ఎర్రజెండనే కదా, అక్కడ జీతాలు ఇస్తున్నారు కదా, ఇక్కడ త్యాగం చేయమంటున్నారు అని చెప్పి అట్లా మనం భావించకూడదు. మనం గుర్తుంచుకోవాల్సిందంటే మనం న్యాయం పక్షము, ధర్మం పక్షం ఉన్నామా లేదా, మనం ఎట్లా పనిచేస్తున్నాం అనేటువంటి విషయం, మన నిర్మాణము, మన విధానం ఏ విధంగా ఉంది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ, తెలుగు మన టీఆర్ఎస్ పార్టీ, లేకుంటే బీజేపీ పార్టీ, లేకుంటే ఇతర పాలకవర్గ పార్టీలు ఏవి చేస్తూ ఉన్నాయి, కమ్యూనిస్టు పార్టీలు అని చెప్పుకొని వాళ్ళకి భిన్నంగా ఏం లేకుండా ఒక జెండా మాత్రమే మార్పు ఎర్రది పెట్టుకొని మిగతా విధానాలు అవలంబిస్తే వాళ్ళు నిజమైన కమ్యూనిస్టులు అవుతారా కారా అనే విషయం మనం ఆలోచించాలి. మనం చదువుకున్నటువంటి విద్యార్థులు ఎక్కువ స్టడీ చేయాలా, సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులను పసిగట్టాలా, అర్థం చేసుకోవాలా, అనేక అంశాలను ప్రజలకు బోధించాలా. కాబట్టి బడిలో చెప్పని చదువులు బతుకుల్లో చర్చ చూసి అంటే చదువుకునేటువంటి విద్యార్థులు కేవలం కాలేజీల్లో లేకుంటే స్కూల్లో చెప్పిన పాఠాలే వేదం కాదు, అది నిజమైనటువంటి బడి మన అవతల ఉన్నటువంటి సమాజం. కాబట్టి ఆ సమాజంలో ప్రజలకు జరుగుతున్నటువంటి కష్ట నష్టాలన్నింటి కూడా స్టడీ చేయాలా, అధ్యయనం చేయాలా, వాళ్ళ జీవితాల్లో మార్పు రావడం కోసము మనం పనిచేయవలసిన అవసరం ఉంది. ఆ విధంగా ఈ దేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం మనం పనిచేయవలసిన అవసరం ఉంది. ఆ విధంగా పనిచేసినప్పుడు మాత్రమే ఈ అమరవీరులకు నిజమైన వారసులం అవుతామని చెప్పి తెలియజేస్తూ ఆ విధంగా పార్టీ అభివృద్ధి కోసం ముందుకు సాగుతారని చెప్పి డివిజన్ కమిటీగా మీ అందరినీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా రైట్ సాధించు. సంపద అక్కడ ఆ భూగర్భ జలంలో ఉన్నది, ఆదివాసి పల్లెలు ఉన్నటువంటి ఆ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఆ అడవి సంపదలో ఉన్నది. దీని మీద విదేశీ బహుళజాతి కంపెనీలు, మన దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల కన్ను పడ్డది, సర్వే చేయించారు. మరి ఆ పల్లెల్ని ఎట్లా ఖాళీ చేయించాలా? ఖాళీ చేయాలని అంటే అక్కడ వాళ్ళకు కమ్యూనిస్టుల పార్టీ, విప్లవకారుల పార్టీ మద్దతు ఉంది. అది మావోయిస్టు పార్టీ కావచ్చు, లేకుంటే న్యూ డెమోక్రసీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు. వీళ్ళ ఖాళీ చేయించాలంటే ఏదో ఒకటి చేయాలి. కాబట్టి ఇలా మావోయిస్టుల మీద పేరు మీద టార్గెట్ చేసి మొత్తం వందల మందిని చంపుతూ ఉన్నారు. అందులో కొంతమంది తప్పుడు విధానం వల్ల లొంగిపోతూ ఉన్నారు. అదే మావోయిస్టుల పార్టీ అంతర్గత విషయం. ఏది ఏమైనా కానీ ఇది అసలు లాండ్ శాంతి భద్రత కోసం చేస్తున్న సమస్యన కాదు. నిజంగా ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా శాంతి భద్రత కావాలని చెప్పి నిజంగా అమిత్ షా కానీ నరేంద్ర మోడీ ఆకాంక్షిస్తే ఏం చేయాలా? భారతదేశంలో ఉన్నటువంటి మిగులు భూముల్ని పేదలకు పంచాలా, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలా, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయాలా, చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉపాధి ఉద్యోగాలు ఇవ్వాలి. వాటన్నిటిని విస్మరించి వాటన్నిటిని పక్కబెట్టి ఏదో చేస్తామని చెప్తే అది కేవలం మసిబూసి మాయ చేసినట్లయితుంది.
అంతకంటే ముందు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో ప్రైవేట్ రంగాలని ప్రభుత్వ రంగాలుగా జాతీయం చేసి మార్చుదామని చెప్పి ఒక నినాదం ఇచ్చారు. కానీ ఇవాళ జరుగుతుంది ఏంది? నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత దాదాపు 13 లక్షల కోట్ల రూపాయల బ్యాంకు ఎగవేతదారులు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు బ్యాంకుల్లో లోన్ తీసుకొని మొండి బకాయిల పేరు మీద మాఫీ చేసారు. మన గ్రామంలో లేకుంటే మన జిల్లాలో మనం 1 లక్ష రూపాయలు 50 రూపాయలు బ్యాంకు నుంచి లోన్ తీసుకుంటే మన బాసాలను బయట పెడతారు, మనకు నోటీసులు ఇస్తారు, హంగామా చేస్తారు. కానీ మోడీ గారు అంబానీ లాంటి వాళ్లకు, ఆదాని లాంటి వాళ్లకు, ఇంకా జిందాల్ అనేక రకాలైన పెట్టుబడిదారులకు 13 లక్షల కోట్ల రూపాయల మొండి బకాయిల పేరుతో మాఫీ చేయడం దేశానికి అభివృద్ధి కోసమా? కాదు. వీళ్ళందరూ ఆయన మిత్రులు. అంబానీ, ఆదాని వీళ్ళందరూ కూడా ఈ హోం శాఖ మంత్రి మిత్రులు కాబట్టి వాళ్ళకు ఏదో పేరు పెట్టి లక్షల కోట్లు మాఫీ చేస్తారు. ఆ డబ్బులన్నీ ఎవరి? ప్రజలై. మనం రూపాయి రూపాయి కూడా కట్టి బ్యాంకులో డిపాజిట్ చేస్తే ఆ డబ్బుల నుంచే కదా వాళ్ళకు లోన్ ఇచ్చేది వ్యాపారం కోసం. అవన్నీ మన ప్రజల సొమ్ము. ప్రజల సొమ్ముని ఇట్లాంటి పెట్టుబడిదారులకు ఇస్తూ ఉన్నారు. ఇది దుర్మార్గం, ఇది అన్యాయం అని చెప్పి ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. ఇకపోతే భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగం ప్రకారం ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానులే. హిందువైనా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఇంకా సిక్ అయినా, జైన్ అయినా, ఎవరైనా. అందులోనే రాజ్యాంగంలో నిర్దిష్టంగా పేర్కొన్నాం, ఈ భారతదేశం లౌకిక రాజ్యం అని చెప్పి, అంటే మత ప్రమేయం లేని రాజ్యం అని చెప్పి.
అన్న వస్తున్నా, వస్తున్నా, ఒక్క నిమిషం
మరి అటువంటప్పుడు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది దేశంలో?
వస్తున్నా అన్న, ఒక్క నిమిషం.
రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి ఆర్ఎస్ఎస్ డైరెక్షన్ ఇస్తే ఆ ఆలోచనతో ఎందుకు ముందుకు సాగుతున్నది బీజేపీ అని చెప్పి మనం ప్రశ్నిస్తున్నాం. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే చాలామంది కొంత కోపం వస్తుంది. కోపము రాని వాస్తవం ఇదే కదా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన రాజ్యాంగం రాయబడ్డది కదా. ఆయన ఒక్కడే రాయలే రాజ్యాంగం అంటున్నారు. ఓకే, ఆయన ఒక్కడే రాయకపోవచ్చు, కమిటీ ఉన్నది, కమిటీ అందరూ కలిసి రాసిండ్రు. అందులో అనేక విషయాలు ఉన్నాయి కదా. మరి ఎన్నికల్లో దాని ప్రకారం ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో గెలిచినటువంటి అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ ప్రమాణం ఏం చేస్తున్నాడు? భారతదేశంలో ఉన్న ప్రజలందరూ నా సహోదరులు అంటున్నాడు. దేశంను ప్రేమించమన్నా, మంచి అన్నది పెంచమన్నా, దేశం అంటే మట్టి కాదా, దేశం అంటే మనుషులని అనేక ఉపన్యాసాలు ఇచ్చింది కదా. మరి సహోదరులు అన్నప్పుడు ఎట్లా చూడాలి? హిందువులను హిందువులు హిందువులు అని చెప్పి హిందువులకు మోసం చేస్తూ, ముస్లింలను ద్వేషించినట్లు మాట్లాడుతూ, అటు క్రిస్టియన్లను మరొక రకంగా చేస్తూ, ఎందుకు ఈ విధంగా వైరుధ్యాలు వైషమ్యాలు పెంచుతూ దేశాన్ని మొత్తం ముక్కలు ముక్కలుగా ఎందుకు చేస్తున్నారని చెప్పి ఆవేదనతో మాట్లాడుతున్న మాటలు ఇవి. అందుకోసమే మనం మనుషులుగా, మానవత్వం ఉన్నటువంటి వ్యక్తులుగా మనం ఆలోచించాలి. దేవుడైనా మతమైనా వ్యక్తిగతం, ఎవరు హిందువైనా ముస్లిం, ఏ మనిషి అన్నవాడు తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు, నచ్చిన దేవుణ్ణి మొక్కోవచ్చు. అంతేగాని దేవుణ్ణి తీసుకొచ్చి రాజకీయాలు చొప్పించడం ఇదేమి నీతి, ఇదేమి ధర్మం అని చెప్పి మనం ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ దేశ ప్రజలకు మిగిలింది ఏమిటి, ఏమేమి వచ్చినాయి అనే విషయాన్ని ఇవాళ మనం ఆలోచించవలసిన ఉంది. పేదరికం తగ్గిందా? లేదు. నిరుద్యోగం తగ్గిందా? లేదు. అసమానతలు తగ్గినాయా? లేదు. మహిళల మీద అత్యాచారాలు తగ్గినాయా? లేదు. మరి నిత్యావసర సరుకుల ధరలు తగ్గుతున్నాయా? సామాన్యులకు అందుబాటులో ఉన్నాయా? లేవు. మరి ఏం జరుగుతుంది? ఇవాళ దేశ జనాభా 142 కోట్లు అంటున్నారు. మరి 142 కోట్లు ఉన్నటువంటి జనాభా, ఈ జనాభాకు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ అమెరికా వాడిని చూసి ఎందుకు భయపడుతున్నాడు? ఇవాళ నరేంద్ర మోడీ బీజేపీ హిందూ మత ప్రచారం చేస్తుండు కదా, నిజంగా హిందూ మత ప్రజల్ని, హిందువుల ప్రయోజనాలను కాపాడుతుందా? చాలామంది భ్రమలో ఉన్నారు. ఇవాళ మోడీ గారు హిందూ ప్రజలకే ప్రధానంగా మోసం చేస్తున్నారు. ఎందుకంటే 142 కోట్ల జనాభాలో దాదాపు 110 కోట్ల మంది, సుమారు అంటే 100 కోట్ల పైన మంది హిందువులే ఉన్నారు. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో కోట్లాది మంది పనిచేస్తూ ఉంటే, ఉదాహరణకు ఒక బిఎస్ఎన్లో 90,000 మందికి గోల్డెన్ షేకెట్ పేరు మీద ఇంటికి సాగనంపిండు. అందులో 90,000 మందిలో దాదాపు 70,000 మంది హిందువులే. అంటే వాళ్ళకి పని పోయింది. దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఇలా సింగరేణి కానీ, లేకుంటే రైల్వే కానీ, లేకుంటే ఎయిర్పోర్ట్ కానీ, అనేక రకాల ప్రభుత్వ రంగ సంస్థలన్నీ బహిరంగంగా అమ్మేస్తూ ఉండు. ప్రభుత్వ సంపదను బహిరంగంగా అమ్మేసి అంబానీ ఆదాయాలకు అప్పచెప్తా ఉన్నాడు. దానివల్ల ఎవరికి నష్టం? మన హిందువులకే ప్రధానమైన నష్టం. కానీ ఎప్పుడో కొన్ని జరిగినటువంటి తెలంగాణలో కానీ అక్కడక్కడ ఎప్పుడో కొన్ని జరిగినటువంటి ఘటనల్ని చాలా పెద్దగా చేసి చూపించి హిందువుల మధ్య, క్రిస్టియన్ల మధ్య, ముస్లిం మధ్య ఒక అనైక్యతను, ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది సరికాదు అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. పాలకుడు ఎవరైనా కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు చేయవలసిన బాధ్యత ఏంది? ఆ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రజల యొక్క కష్టాలు ఏమున్నాయి, ప్రజల మౌలిక సమస్యలు ఏమున్నాయి ఆలోచించాలి. కానీ లేదు. ఇవాళ లక్షల ఎకరాల భూమి పడితున్నది, మిగులు భూమి ఉన్నది, కానీ పేదవాళ్లకు పంచరు.
లక్షల కోట్ల ధనం ఉన్నది. ఆ ప్రజా సంపదకు ప్రజలకు పంచే విధానం ఇలాగ లేదు. మీరు ఒక్కసారి గమనిస్తే ఈ మధ్య 2026 మార్చి 31 వరకు భారతదేశంలో మావోయిస్టు రహిత దేశంగా మార్చుతామని చెప్పి ఈ దేశ హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతుండ్రు. అసలు మావోయిస్టు రహిత దేశంగా ప్రకటించమని చెప్పి ఎవరు చెప్పారు మీకు? వాళ్ళు ఏమన్నా సమాజానికి ఆటంకంగా అయిందా? లేదు ఎవరైనా ఇటీవల కిడ్నాపులు చేస్తున్నా, ఇంకేమైనా దౌర్జన్యాలు చేస్తున్నా? మరి అటువంటప్పుడు అదొక పెద్ద ఎజెండాగా ఎందుకు తీసుకొస్తున్నారు? కారణం ఏంటంటే మధ్య భారతదేశంలో అంటే ఈ ఛత్తీస్గఢ్ కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా కానీ, లేకుంటే మన తెలంగాణ కానీ, ఏపీ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో మధ్య భారతదేశంలో దాదాపు అనేక ఆదివాస పల్లెలు, గోండు పల్లెలు చాలా ఉన్నాయి. అందులో 28 రకాల ఖనిజ సంపద ఉందంట. ఎన్ని రకాలు? 28 కన్నా మొత్తం తన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఒక సమూలమైనటువంటి మౌలికమైనటువంటి మార్పు రావాలని చెప్పి దానికోసం ఎన్ని కష్టాలు వచ్చినా, నిర్బంధాలు వచ్చినా ఎదుర్కొని నిలబడి సర్కారు భయపెట్టినా, లేకుంటే ప్రైవేటు గుండాలు భయపెట్టినా, భూస్వాములు భయపెట్టినా భయపడకుండా తాను ప్రజల పక్షమే అని చెప్పి నిలబడి పోరాటం చేసినటువంటి వాళ్ళే నిజమైన దేశభక్తులు. మరి వాళ్ళ దేశంలో చూస్తూ ఉంటే చాలామంది నకిలీ దేశభక్తులు చాలా ముందుకు వస్తూ ఉన్నారు. మరి ఈ నకిలీ దేశభక్తులు వాళ్ళని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇలా భారతదేశం యొక్క భౌగోళిక స్వరూపమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి విధానం ఏంటిది? 1947 ఆగస్టు 15 తారీఖు నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పి ప్రకటించి ఉన్నారు. అంటే దాదాపు 78 సంవత్సరాలు ఈ భారతదేశానికి వయసు వచ్చింది. మరి ఇంత సుదీర్ఘ కాలంలో ఆనాడు ఇంగ్లాండ్ వాడు భారతదేశ ప్రజల్ని, సంపదను దోపిడీ చేస్తున్నారు కాబట్టి ఎవడు వాడు ఎచటి వాడు ఇటు వచ్చిన తెల్లవాడు తగిన శాస్త్రి చెయ్యరా, తరిమి తరిమి కొట్టరా అని చెప్పి.
స్మరిస్తూ వారం రోజుల పాటు సభలు సమావేశాలు జరపాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలో అమరవీరులను స్మరిస్తూ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఈ సభ అమరవీరులను వాళ్ళు ఆశించినటువంటి ఆశయం ఈ రోజు నాటికి కూడా నెరవేరలేదు. వాళ్ళు ఆశించినటువంటి ఆశయము ప్రతి మనిషికి కూడు గూడు నీడ వైద్యం కావాలని కోరుకున్నటువంటి ఆశయము నెరవేరలేదు. కాబట్టి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇవాళ పేదవారికి ఎలాంటి సౌకర్యాలు లేవు. ప్రభుత్వాలు అధికారంకి వచ్చే వరకు చాలా హామీలు ఇస్తూ ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత హామీలు నీటి మూటలాగా పోతూ ఉన్నాయి. కాబట్టి ఈ హామీలు నెరవేర్చే వరకు ప్రజలు ఉద్యమాలు నిర్వహించి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలా చాలా మిగులు భూమి ఉంది. భూమిని పంచకుండా కాలయాపన చేస్తూ ఉంది ప్రభుత్వాలు. ఇలా ధర్పల్లి మండల కేంద్రంలో ఇండ్లు 45 ఇండ్లు నిర్మించారు. కానీ అవి పేదవాళ్ళకి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా అట్లనే కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే రేపు రేపు కూలిపోయే పరిస్థితికి వచ్చింది. ఇట్లాంటి వ్యవస్థలో దీన్ని కొట్లాడి సాధించుకోవాలి. ఎందుకంటే ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి ఇండ్లు ఉన్నాయి కాబట్టి ఆ ఇండ్లు సాధించే వరకు ధర్పల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు దాన్ని సాధించుకొని ఇండ్లు గృహప్రవేశం చేయాల్సిందిగా వారికి కోరుతా ఉన్నాము. ఇట్లాంటి హామీలు ఎన్నో ఉన్నాయి. ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వాలు నెరవేర్చట్లేదు. దానికి ఇలా ధరలు కూడా చాలా విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ధరలు తగ్గించే వరకు కూడా ఉద్యమాల బాట బట్టి ప్రజలు ముందు బాగానే ఉండి పోరాటం ద్వారా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
మిత్రులారా, భూమి కోసం, భుక్తి కోసం, భారతదేశ విముక్తి కోసం తమ అమూల్యమైన ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరులకు CPIML new democracy తరపున విప్లవ జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. ఎందుకంటే మానవ సమాజంలో పుట్టుక మరణం సహజమే. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు తమ సమస్యలుగా భావించి ఈ దేశంలో దోపిడీ పీడన లేని వ్యవస్థ కావాలని చెప్పి అనేక మంది వీరులు తమ ప్రాణాల్ని అమూల్యంగా అర్పించారు. కాబట్టి వాళ్ళ స్ఫూర్తితోని ఈ దేశంలో ఒక మార్పు రావాలని చెప్పి CPIML new democracy పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఇటీవల భారతదేశంలో ఉన్నటువంటి అనేక పరిణామాలను పరిశీలిస్తూ ఉంటే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి మోడీ గారు ఎన్నికల్లో ప్రతి రైతన్నకు రెండంతల ఆదాయాన్ని పెంచుతానని చెప్పిండు, ఉపాధి కల్పిస్తా అని చెప్పిండు, 2 కోట్ల కొలువులు ఇస్తా అని చెప్పిండు, దేశ సంపద పెంచుతా అని చెప్పిండు. కానీ ఆ తద్భిన్నంగా ఇవాళ ప్రజా వ్యతిరేక, కార్మిక రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ దేశాన్ని మొత్తం అప్పుల కొంపగా, నిరుద్యోగానికి నిలయంగా మారుస్తూ ఉండు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి ఇవాళ భూమి కోసం, భుక్తి కోసం ఉద్యమించవలసిన అవసరం ఉంది. ఈ న్యూ డెమోక్రసీ జెండా కింద మీరందరూ సమీకృతం కావాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. వాళ్ళకు లక్ష్యాలు సాధించబడాలంటే పోరాటం తప్ప మరో మార్గం లేదని చెప్పి తెలియజేస్తూ న్యూ డెమోక్రసీ జెండా కింద మీరందరూ రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.